బోగోలు మండలం ఏనుగులబావి పంచాయతీ కోలంతెనే గ్రామంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెండో రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రామిరెడ్డికి ప్రజలు పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రతి వీధి తిరుగుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. బోగోలు మండలం ఏనుగులబావి పంచాయతీ కోలంతెనే గ్రామంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెండో రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రామిరెడ్డికి ప్రజలు పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రతి వీధి తిరుగుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఎన్నికల గుర్తు ఫ్యాన్ గుర్తుపై అమూల్యమైన ఓటు ముద్ర వేసి, అదేవిధంగా
మొట్టమొదటిగా బోగోలు మండలంలో ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషం. నార్త్ ఈస్ట్లో ఉన్న ఈశాన్య మూలలో స్టార్ట్ చేసుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరినీ కూడా కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనకి ఈ గ్రామానికి కావాలంటే గతంలో చాలా ఇబ్బందిగా ఉండేది కావలికి. ఈరోజు చక్కటి రోడ్డు మీకు తాగపాగ మీదుగా ఆముదాగ దీనికి చక్కటి రోడ్డు ఈరోజు వేయించింది జగనన్న ఆశీస్సులతో మీకు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, రామాయపట్నం పోర్టు, ఈ విధంగా అనేక ప్రాజెక్ట్స్ మన ప్రాంతంలో రావడం వల్ల మన ప్రాంతంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క డెవలప్మెంటు, ఇవన్నీ కూడా రెండు కళ్ళుగా జగనన్న ఏ విధంగా చూస్తున్నాడో మీ అందరికీ అర్థమవుతుంది. అటువంటి జగనన్నని మనం ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను గతంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి, మీ పిల్లల్ని కూడా మాట్లాడించి, మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక్కొని నేను పోవడం జరిగింది. ఈరోజు ఎలక్షన్స్ 13వ తారీఖు రాబోతున్నాయి.
అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి మూడవసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు ఈరోజు జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయిరెడ్డి అన్న ఈరోజు ఇక్కడే పుట్టున్నాడు. నెల్లూరు జిల్లాలో పుట్టి నెల్లూరు జిల్లాలో చదివి ఈరోజు ఒక ఉన్నత స్థాయికి పోయి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అటువంటి విజయసాయి అన్నని అదేవిధంగా నన్ను మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, జగనన్నకి ఎప్పుడు చెప్తా ఉంటాడు జగనన్న, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఈ విధంగా ప్రేమించిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో కూడా ఎవ్వరు లేరు ఈరోజు. అందుకే ఎస్సీగా వెన్నుముక్కగా ఈరోజు జగనన్నకి అండగా ఉన్నాయంటే నిజంగా ఆయన చేసిన సేవలు, ఆయన ఇచ్చిన రిజర్వేషన్స్ ఈరోజు 50% నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అందరికీ కూడా ఇవ్వటం నిజంగా చాలా గర్వకారణం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మీ మంచి కోరుకునే వ్యక్తి జగనన్న. కాబట్టి అటువంటి జగనన్నని మీరంతా కూడా ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
జగన్మోహన్ రెడ్డి గారు 50% లేడీస్కి రిజర్వేషన్ కల్పించారు. అందులో నేను ఒక ఎస్టీ క్యాండిడేట్ని. ఇంత మంచి అవకాశం ఈ ప్రభుత్వంలో నాకు రావడం చాలా అదృష్టం. ఇలాంటి అవకాశాలు మన అలాంటి పేదవాళ్ళు ఇంకా మరిన్ని అవకాశాలు చేకూర్చుకోవాలని, ఇలాంటి అవకాశం రావాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే పదవిలో కొనసాగుతూ ఉండాలి. అలాగే మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే విజయసాయి రెడ్డి గారికి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 2 ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మూడోసారిగా గెలిపించుకొని ఎమ్మెల్యే గారిని మంత్రిని చేసుకోవాలని కోరుకుంటూ.
ఆడపిల్లని మింట ఆడపడుచుని ఈరోజు మీ మధ్య రావడం మన జగనన్న ఆశీస్సులతో, వాళ్ళ ఆశయం జగనన్న సంతోషంతో, ఆయన కృపతో ఈరోజు నేను మన ఎస్సీకి ఒక అల్లూరు మండలం ఎంపీపీగా ఈరోజు మీ మధ్యకి రావడం ఇది కేవలం మన జగనన్న చేసిన మంచి అవకాశం. ఇది మనం అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మనకి మన క్యాస్ట్లో మన ఎస్సీలో ఈరోజు మండలంలో ఇంత బాగా పేరు ప్రతిష్ట కల్పిస్తున్న మన ఎమ్మెల్యే సారి కూడా మనం మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో మన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. జై జగనన్న! జై రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వారిని కూడా మనం అందరం గెలిపించుకోవాలి. 2 ఓట్లు ఫ్యాన్కి గుర్తేయాలి మనం అందరమే. జై ఎమ్మెల్యే సార్కి!